నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మతిమరుపు చాలాసార్లు మనం మాట్లాడుకున్నాము. పెద్దవాళ్ళు అంటే మతిమరుపు ఎన్నో పనులు ఉంటాయి, అది అది ఇది అది అని ఆలోచనలు ఉంటాయి. చిన్నపిల్లల్లో కూడా చూస్తామండి, మర్చిపోయాను అనేస్తారు. నిజంగా మర్చిపోతారా? ఆ పని ఎగ్గొట్టడం కోసం అలా చెప్తారో నాకు అర్థం కాదు. ఉంటుందా రమగారు?
ఫోకస్ లేక చాలా రేర్ జయ. మనలాగా మతిమరుపు వచ్చి ఏదైనా జ్ఞాపక శక్తి కోల్పోయేది పిల్లల్లో సాధారణంగా ఉండదు.
తక్కువే.
వాడు ఆ పని చేయకుండా మర్చిపోయాను అన్న మాటని తీసుకుంటాడు. అది మన దగ్గరే నేర్చుకుంటాడు వాడు.
నిజం.
వాడు ఎందుకు చేయలేదు, అది ఎందుకు చేయలేదు అంటే వాడు అలా కాదు నేను వేరే దాంట్లో ఉండి ఇది చేయలేదు అని నిజాయితీగా పిల్లలు చెప్పరు. నేను అది చేస్తున్నాను ఇది చేయలేదు అని చెప్పరు. ఈ మర్చిపోయాన పదం మన దగ్గరే నేర్చుకుంటారు. మనమే చెప్తుంటాం ప్రతిదీ, మర్చిపోయాను రా మర్చిపోయాను రా అని.
ఓకే.
ఆ మర్చిపోయాను అనేది మనం మర్చిపోతాం, వాడు గుర్తుపెట్టుకుంటాడు.
<laughs> సందర్భాన్ని బట్టి వాడేస్తుంటారు.
వాడేస్తారు, అవకాశం వచ్చినప్పుడు వాడేస్తారు. ఎక్కువగా మర్చిపోయాను వాడతారు. సరే, పిల్లల్లో అది న్యాచురల్గానే ఉంటుంది. అది ఎక్కువగా ఉంటే వాడు ఎలాంటి ఎలాంటివి ఎగ్గొడుతున్నాడో మొదట గమనించాలి మనం. ఏమేం మర్చిపోతున్నాడు వాడు, వాడు అలాంటి ఫోకస్ ఎందుకు మిస్ అవుతున్నాడు, వాడికి ఆసక్తి లేక, చేయటం ఇష్టం లేక, నీ మాట వినటం ఇష్టం లేక, వేరే వేరే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది ప్రత్యేకంగా గమనించాలి జయ. ఎంత చదివినా రాదంటారు, చదివింది మర్చిపోవటం, గుర్తుండేలాగా చదవట్లేదా ఒకటి, లేదా వాడికి ఇంకేదైనా కారణాంతరాలు ఉన్నాయా, గుర్తుంది మర్చిపోతుంది, చదివింది మర్చిపోతున్నాడు, ఎగ్జామినేషన్లో గుర్తు రావట్లేదు అని చెప్తాడు అనుకోండి, పిల్లాడికి స్ట్రెస్ ప్రాబ్లం ఏదో ఉంది, యాంగ్జైటీ ఉంది వాడికి, ఎగ్జామినేషన్ టెన్షన్ ఉంది, మందేయించండి దానికి. ఎగ్జామినేషన్ టెన్షన్ పోగొట్టడానికి మందులు ఉన్నాయి, కౌన్సిలింగ్లు ఉన్నాయి. ఆ ఎగ్జామ్ని ఇంట్లో ప్రిపేర్ చేసే విధానం ఉంటుంది. ఆ పేపర్ని అక్కడ వాడు సర్కమ్స్టాన్సెస్కి భయపడతాడా, పరిస్థితులకి, టీచరు ఒక ఖాళీ ఏరియా దానికా, లేకపోతే పక్క వాళ్ళకంటే మార్కులు తక్కువ వస్తాయని టెన్షన్ పుడుతుందా? కొంతమందికి ఎగ్జామ్స్ టైంలో మోషన్స్ వామిటింగ్స్ అలాంటివి ఉంటాయి,
అవును.
ఉంటుంది యాంగ్జైటీ న్యూరోసిస్, అది అయి ఉంటుందా? ఇది మీరు తెలుసుకోండి. వాడు అన్నీ ఊరికే ఎగ్గొడుతున్నాడని ప్రతిదాన్ని ఆలోచించద్దు. ఎగ్గొట్టడం పెద్ద కారణమైతే ఇంకేదైనా కారణం ఉండే అవకాశం ఈ రోజున డెఫినెట్గా ఉంది. పిల్లలు కొన్ని విషయాల్లో మందబుద్ధిగా ఉంటారు, కొన్నిట్లలో యాక్టివ్గా ఉంటారు. మీరు గమనించండి, వాడు ఎలాంటి విషయాల్లో యాక్టివ్గా ఉంటున్నాడు, ఎలాంటి విషయాల్లో మందబుద్ధిగా ఉంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు చదువు విషయంలో మందంగా ఉన్నాడు, వాడికి మ్యాథ్స్ రావు, మ్యాథ్స్ రాని వాడికి ఆటోమేటిక్గా ఫిజిక్స్ రాదు. ఓకే, కొంతమందికి లాంగ్వేజ్ స్కిల్స్ సమస్యలు ఉంటాయి, వాడికి తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు రావు, లాంగ్వేజ్ రాదు.
డిస్లెక్సియా అంటారు, ఒక అక్షరానికి ఇంకో అక్షరం చెప్తారు, చచ్చిన ఆ అక్షరాన్ని అక్షరంగా గుర్తుపట్టలేరు, చాలా తడువుకుంటే కానీ. అవన్నీ గమనించుకోవాలి. అవన్నీ ఎవరు చేస్తారు అంటే వెనకాల ప్రశ్న ఉంటుంది, ఏమమ్మా మనకేమైనా 25 మంది ఉన్నారా పిల్లలు?
అంతేగా.
లేదు. ఇదివరకట్లాగా హెల్ప్ లేని నిస్సహాయమైన స్థితిలో ఉన్నామా?
అది అస్సలు లేదు.
కాదు కాదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేము, డాక్టర్లను పట్టుకోలేము, స్పెషలిస్ట్ దొరకని కాలమా ఇది? కాదు. ప్రతి విషయానికి 25 మంది స్పెషలిస్టులు మన ఊళ్ళోనే దొరుకుతారు.
సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ ఇన్ని తీసేసుకుంటున్నాం కదా.
మినిమం 25 డాక్టర్స్ దొరుకుతారు, ఎక్స్పర్ట్స్ దొరుకుతారు మనకి కదా. ఎంత సమాచారం లభిస్తుంది పిల్లల్లో ఈ రకమైన లక్షణం ఉంటే ఇది అనే సమాచారాలు కూడా లభిస్తున్నాయి కదా మనకి.
అవును రమ్మగారు.
వాడుకోండి అమ్మా. ఎంతసేపు ఇన్స్టా రీల్స్ చూసి, యూట్యూబ్ వీడియోలు చూసి వాళ్ళు నగలేం కొనుక్కున్నారు, వీళ్ళు బట్టలేం కొనుక్కున్నారు, వాళ్ళు ఎక్కడ షాపింగ్ చేశారు, వాళ్ళ ఇంట్లో ఎలాంటి పువ్వులు అలంకారం చేసుకున్నారు, ఇలాంటి పిచ్చ కాకుండా వాడు అవన్నీ చెయ్యండి.
ఎస్.
పిచ్చకి పోవద్దన్నీ చూస్తాం మనం, చూడాలి, ప్రపంచాన్ని తెలుసుకోవాలి. అదే పిచ్చి కింద ఉండి ఈ పిల్లాన్ని ఏదో స్కూల్కి పంపిస్తున్నామని, అన్నం పెడుతున్నామని, వేళకి పడుకోబెడుతున్నాం, బలానికి మందులు వేసామని, కాల్షియం వేయటము అవేవి మంచివి కాదమ్మా మీ అంతట మీరు అది వేయకూడదు.
అవును, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే.
ఆ కాల్షియం డెఫిషియన్సీ ఉందంటే డెఫిషియన్సీ ఉండకుండా ఉండే మార్గం చూసుకోవాలి, అంతేగాని ట్యాబ్లెట్లు తెస్తాను ఈజీగా దొరికేస్తున్నాయని వేసేసుకోకూడదు. మీరు వేరే విషయాల్లో పిల్లాన్ని చదువు కూర్చోబెడితే వాడు ఏం చేస్తున్నాడో చూడండి. చాలామంది జయ నేను చూస్తాను కదా, అట్లా ఏవో ఒక రీల్స్లో పడిపోతూ ఉంటారు. పిల్లల్ని పెట్టేయడం, వీళ్ళు ఇక్కడ ఉంటాం. లేకపోతే ఇంత యూట్యూబ్లో ఇన్ని లక్షల వ్యూస్ ఎలాగొస్తాయమ్మా?
అంతేగా.
బట్టలకి బంగారాలకి వస్తూ చూస్తున్నాం కదా. కాసేపు కాలక్షేపానికమ్మా, మీ ముఖ్యమైన పని మీ జీవితం పిల్లలు,
అవును.
వాళ్ళకి మీరే జీవితం. చటుక్కున మనం ఏదైనా కాస్త పెద్దయ్యాక అటు ఇటు అయిపోతే పిల్లాడు ఎట్లా బతుకుతాడు ఫోకస్ లేకుండా? మనకి ఫోకస్ పోవడానికి కారణం మన ఫోనే. వాడి ఫోకస్ పోవడానికి కారణం కూడా వాడి ఫోన్ ఏమో గమనించండి. ఫోన్లో ఎక్కువసేపు ఉండనివ్వద్దు పిల్లల్ని. రకరకాల బోర్డు గేమ్స్ ఉన్నాయి, బయటికి పంపించండి, పవర్ స్పోర్ట్స్ నేర్పించండి. ఏమైనా మీరు మీ ఆ కాలక్షేపం మానుకుని వాడితోటి స్పెండ్ చేయండి. భగవంతుడు ఇచ్చిన బహుమతి పిల్లలు. ఫోన్ కాదు మనకిచ్చిన బహుమతి, అది మన చెడగొట్టడానికే ఇచ్చాడు.
<chuckles>
అవసరాలు ఎంత ఉన్నాయో దాంతో మనం చెడిపోతున్నది అంత ఉంటుంది.
అవును, వాడకంలో బట్టి ఉంటుంది
పిల్లలు అంతే కదా, స్క్రీన్ టైమింగ్ వల్ల ఏమైనా పిల్లాడు ఫోకస్ దెబ్బతింటున్నాడా అది కూడా గమనించండి.
అనేది.
కొంతమంది పిల్లలు కొంచెం ఫోకస్ తగ్గితే వీళ్ళకి కాసేపు మెడిటేషన్ చేయించటము, కాసేపు ఏదైనా పజిల్ గేమ్స్, బ్రెయిన్ పజిల్స్ ఏమైనా అలాంటివి చేయించడం, ఏ సూడోకు లాంటివో చేయించడము, క్రాస్వర్డ్ పజిల్స్ లాంటివి చేయటం వల్ల బ్రెయిన్ యాక్టివ్గా అవుతుంది. ఈ మర్చిపోయాను మర్చిపోయాను మాట ఉండదు. ఒకవేళ అలాంటి సందర్భమే వస్తే, అలాంటిదే వస్తే దానికి తగిన వైద్యం ఏదైనా చేసుకోవచ్చు. కానీ అవి సాధారణంగా ఉండవు.
రేర్గా ఉంటాయి. ఈ పిల్లలు మామూలు మర్చిపోవటాలన్నీ వాడికి ఫోకస్ లేకపోవటం, ఆసక్తి లేకపోవటం, మీరు వాడి మీద అట్మోస్ట్ శ్రద్ధ పెట్టకపోవటం,
రైట్.
ఇది కనిపిస్తూ ఉంటుంది. ఆలోచించాలి ఇట్లా మనం.
తప్పకుండా రమ్మగారు. అయితే బ్రెయిన్ షార్ప్గా ఉండటానికి, అంటే చురుగ్గా పనిచేయటానికి ఏదైనా మంత్రం ఉంటుందా రమ్మగారు?
మామూలుగా మేము చేయ పిల్లలందరికీ జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవం ఉపాస్మహే, మేధాశక్తికి మంచిది అని చెప్తారు.
ఆహా!
మేధాశక్తికి మంచిది. ఆ శ్లోకం చదువుకుంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, అంటే తెలివిగా ఉంటారు పిల్లలు, చదువు వస్తుంది, జ్ఞానం వస్తుంది అని చెప్తారు హయగ్రీవ స్తోత్రం.
ఓకే.
కాకపోతే ఇప్పుడు మంత్రంతో చింతకాయలు రాలిపోతాయా అమ్మా?
ఇది ఒక హెల్ప్ కదా! అంతే.
అది ఒక హెల్ప్, అది ఒక హెల్ప్ పిల్లలకి. వాళ్ళ బాడీ పార్ట్స్ చూసుకోవటం, లెక్కలు చేయించడం, మ్యాథ్స్ కౌంటింగ్ వల్ల ఇది పెరుగుతుంది, బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
ఎక్కాలు చెప్పించడం, టేబుల్స్ అవి రావు చాలామంది పిల్లలకి జయ.
హ్మ్.
నాకు చిన్నప్పుడు రావు, ఇప్పుడు బాగా వచ్చు.
హుహు.
చిన్నప్పుడు కూడా 1 to 10 అంటే 1 to 20 మొదటి పదే, తర్వాత అవి రావు,
హ్మ్. హ్మ్.
తర్వాత అవి రావు. పిల్లల్ని మనం అడిగామనుకో 5 17 సార్ అంటే 17 5 అని వీడు కౌంట్ చేసుకుని చెప్తారు.
ఆ!
కౌంట్ కాదు, షార్ప్గా ఆన్సర్ రావాలంటే అది బ్రెయిన్లో ఉండాలి. పిల్లలకి రావని అనుకోవద్దమ్మా అసలు. పిల్లలు మనకి 12, 14, 13 సంవత్సరాల దాకా పిల్లలు మా ఆయుర్వేదం ప్రకారం కఫతత్వంలో ఉంటారు. ఎన్ని నేర్చుకుంటారో జయ వాళ్ళు,
హుహు.
ఎన్ని రకాలైనా వస్తాయి. ఇవన్నీ పెట్టాం అవేమొస్తాయి అని అనుకోకండి మీరు, అసలు అనుకోవద్దు.
అనుకోవద్దు. ఆ!
10-12 రకాల లలిత కళల్ని 10 ఏళ్ల వయసులోనే నేర్చుకోగలుగుతారు.
హుహు.
వాడి ఆసక్తి మీ ఓపిక. నిజంగా ఎన్ని రకాలైనా చెప్పచ్చు మీరు.
ఓహ్!
Telugu, English, science, social, maths, వాటితో పాటుగా మీరు సంస్కృతం నేర్పించవచ్చు, జర్మన్ నేర్పించవచ్చు, ఫ్రెంచ్ నేర్పించవచ్చు, ఏదైనా చేత్తో చేసేవి 3-4 రకాలు చెప్పించవచ్చు. ప్రతి సంవత్సరము ఒక కొత్త ఫైన్ ఆర్ట్ నేర్పించవచ్చు. అవన్నీ ఉంటాయి. వాటన్నిటి వల్ల ఏంటంటే ఇప్పుడు మాస్టరీ చెయ్యరు ప్రతి దాంట్లోనూ, కానీ వాడికి ప్రతిదీ తెలిసి ఉంటుంది, బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. అర్థం చేసుకోండి నేనేం చెప్తున్నాను.
యెస్.
ఎవ్రీ సమ్మర్లో వాడికి లాస్ట్ ఇయర్ చేసిన పెయింటింగే ఈసారి పెట్టద్దు. వాడికి పెయింటింగే పిచ్చాసక్తిగా ఉందనుకో అప్పుడు పెట్టచ్చు, ఈసారి ఇంకోటి పెట్టండి.
హ్మ్.
దానికోసం ఒక బడ్జెట్ పెట్టుకోండి పిల్లలకి ఏమైనా నేర్పించడానికి. కొంతమందికి అన్నీ ట్రై చేస్తాం ఏమీ రావు, వాళ్ళకి వచ్చేది ఏదో ఉంటుంది, వాడికి హాయిగా తిని కూర్చోవటమే ఇష్టం. వండటం నేర్పించండి వాడికి శుభ్రంగా. రకరకాలు నేర్చుకుంటున్నారమ్మా పిల్లలు, చక్కగా చేస్తారు.
ఆ! నేర్చుకుంటున్నారండి.
ఇంట్లో పని చేయించండి, ఏ పనుల్లో వీడు నైపుణ్యం కనబరుస్తున్నాడో గమనించండి. అదే పని చేస్తూ వాడు బతకక్కర్లా, దాని మీద డెవలప్ చేసుకోవచ్చు కొత్తవి.
యెస్. ముందు బ్రెయిన్ షార్ప్‌గా ఉంటుంది.
షార్ప్గా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు. పని మీరు ఎంత పని చేస్తే బ్రెయిన్ అంత యాక్టివ్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు 50s 60s దాటాక మనం డిమెన్షియా వస్తుంది అవి అని చెప్పుకుంటాం కదా జయ.
అవునండి. అవును.
వీళ్ళు ఏంటంటే ఖాళీగా వాక్యూమ్ వల్ల ఆ ప్రాబ్లమ్స్ రావచ్చు, వస్తున్నాయి అని కాదు, రావచ్చు. వాక్యూమ్ ఉండకూడదు. ఏదో ఒక కొత్త పని చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరితోటైనా మాట్లాడాలి, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, ఇంట్లో హౌస్ హోల్డ్ థింగ్స్ నార్మల్గా చేస్తూ ఉండాలి. ఈ మధ్యలో స్ట్రెస్ వస్తుంది సంసారాల్లో, వాటిని బీట్ చేయడానికి ఏదైనా హ్యాండిల్ చేయాలి.
హ్యాండిల్ చేయాలి.
ఇప్పుడు ఇది మన సంగతి, పిల్లల్లో అలా కాదు కదా.
అవును.
పిల్లవాడికి స్ట్రెస్లు ఉంటాయి, అమ్మా నాన్నలు కొట్టుకోవటం, అమ్మ మీరు పోట్లాడుకోవటం, మీ ఇన్లాస్ తోటి పోట్లాటలు, పెద్దవాళ్లతో మీరు సయోధ్యగా లేకపోవటం, చుట్టుపక్కల వాళ్ళతో ఎక్కువగా పోట్లాడే పేరెంట్స్, చుట్టుపక్కల వాళ్ళతో ప్రతి చిన్నదానికి తయ్యమని లేస్తారు చూడు, వాళ్ళ పిల్లలకి అసలు హెల్దీ అట్మాస్ఫియరే ఉండదు వాళ్ళ ఇంట్లో. ఆ పిల్లలు గుడ్ సిటిజన్స్గా పెరగరమ్మా. ప్రతి చిన్నదానికి పోట్లాడతారు, మీరు పోరాడుతూ ఉంటారు. ఎందుకంత ఒకళ్ళనొకళ్ళు అంత ఇంటాలరెన్స్ ఎందుకు, అంత భరించలేనితనం ఏంటి కదా?
ఉంది.
అలా ఆలోచించండి.
అవును.
మీ మీ తాలూకు ప్రవర్తన లోపాల వల్ల కూడా పిల్లల్లో అభద్రతా భావాల వల్ల కూడా ఫోకస్ పోతోందేమో,
ఎస్.
వాటిని సరిచేసుకోండి. పిల్లలకు ఒక 13-15 ఇయర్స్ దాకా మీరు మంచిది కనుక ఇవ్వగలిగారా, అన్ని రకాలు నేర్చుకోవడానికి, ప్రతిదీ తెలుసుకోవటానికి, కొన్ని కొత్త ప్లేసులు ఎక్స్ప్లోర్ చేయటానికి, కొత్త విషయాలకి మీరు ఎంత తీసుకెళ్తే వాళ్ళ భవిష్యత్తు అంత బాగుంటుంది. అందులో ప్రధానమైంది పిల్లల యొక్క ఫోకస్.
ఎస్.
గుంజీలు దించండి పిల్లలతో,
మీరు ఎప్పుడు చెప్తుంటారు.
గుంజీలు దించండి, భలే బాగా ఉపయోగపడతాయి అవి. గోడ కుర్చీ వేయటం, చెవులు పట్టుకోవటం, చెవులు పట్టుకొని కూర్చోవాలి జయ.
అది క్రాస్ హ్యాండ్స్ రమ్మగారు.
క్రాస్ హ్యాండ్స్, కుడి చేయి పైకి రావాలి. ఇది
ఓకే ఓకే.
మనం కూడా తీయచ్చు. పిల్లలు కొంచెం చబ్బీగా ఉంటే కుదరదు, చబ్బీగా కొద్ది కొద్దిగా తీయించండి. ఓ 30 గుంజీలు, 40, 100 గుంజీలు తీసిన వాడిని కూడా ఉన్నారు మా దగ్గర. ఏదైనా మాట్లాడినప్పుడు మెల్లిగా అలవాటు చేసుకుంటే పిల్లలు తీసేస్తారు.
తీసేస్తారు.
ఆ గుంజీలు తీయించడం. ఇంకేదైనా వాళ్ళకి వైద్య సహాయం అవసరమైతే అది వేరే కథమ్మా. మామూలు జనరల్ ఫోకసింగ్కి ఇవి చాలు. ఈ జ్ఞానానందమయం శ్లోకం నేర్పించండి.
తప్పకుండా.
ఒక్కసారి చెప్పి వదిలేయటం కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాలి. కనీసం 11, 21 టైమ్స్ కూడా చెప్పచ్చు.
ఓకే.
ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు జ్ఞానానందమయం చెప్పు, వేళ్ల మీద లెక్క పెట్టుకోవటం నేర్పించండి పిల్లలకి. ఇది 1 2 3 4 5 6 7 8 9.
ఓకే.
ఒకవేళ వీళ్ళు 11 చేయాలనుకో, ఈ వేలుకి వెళ్ళొద్దు, మళ్ళీ వెనకొచ్చి 10 11.
అంతే.
ఓకే, ఇట్లా అలవాటు చేయండి. ఎక్కడ ఎలా కౌంట్ చేస్తారు? 1 2 3 ఎలా తెలుస్తాయి? ఇలా తెలుస్తాయి.
ఇట్లా తెలుస్తాయి. ఇట్లా మనం 108 కూడా చేసుకోవచ్చు జయ.
అవును.
మన ప్రాక్టీస్ మనం అలవాటు చేసుకుంటే కనుక వీడికి ఒక మాల ఇవ్వాలి, వాలు ఉండాలి, అవి ఏం పెట్టుకోవద్దు, దీని మీద చేయండి అంతే.
తప్పకుండా రమ్మ.
27 టైమ్స్ చేయమంటారు. ఒక పెద్దవారు ఒక ఆయన చెప్పారు నాకు. అప్పుడు ఏంటంటే నక్షత్రాలకి కరెక్ట్గా సరిపోతుందని మూడు సార్లు చేయాలి, 3 తొమ్మిదిలు అలవాటు చేయండి.
ఆహాహా! అంతే.
ఇలా కౌంట్ చేసుకోవటము, అలా చెయ్యటము, కాసేపు దాని మీద కూర్చోటంతో పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. ట్రై చేసి చూడండి.
డెఫినెట్‌గా రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే జయ.